ఇక్కడ కొట్టండి సార్. అవును sir, Metal sound.
Metal sound వస్తుంది.
Specific gravity one point four ఉంటుంది సార్.
తర్వాత ఇక్కడ
అంటే వాటర్లో మునిగిపోతుంది సార్ లాగ్. వన్ పాయింట్ మునుగుతుంది సార్.
మునగదా?
అంటే వాటర్ కన్నా వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది సార్ వెయిట్. సో అందుకని వాటర్లో మునిగిపోతుంది.
ఇక్కడ సార్ ఇది గోల్డెన్ స్ట్రీక్స్ లాగా ఉంటుంది. గోల్డెన్ స్ట్రీక్స్ అక్కడక్కడ లాగ్ మొత్తం five to ten percent appearance వస్తుంది సార్.
ఇది ఇంకో ఎక్స్ట్రా వాల్యూ సార్.
అండ్ ఇదేమో ఇది గ్రెయిన్స్ సార్, అంటే నేవీ గ్రెయిన్ లాగా ఉంటుంది.
ఇదేమో బేబీ గ్రేడ్ సార్. అంటే ఏ గ్రేడ్లోనే డిఫరెంట్ మళ్ళీ సబ్ క్లాసెస్ సార్. ఇదేమో షమోషన్కి బాగుంటుంది సార్. సౌండ్ అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఇది బాగుంటుంది సార్, బేబీ గ్రేడ్.
ఇది గ్రెయిన్స్ క్లియర్ కనిపిస్తుంది.
ఇదేంటిది?
ఇవేమో జపాన్ వాళ్ళ instrument sir, musical instrument
ఇది షామ్సీన్ అని pieces, ఇది
యాక్చువల్గా ఇన్స్ట్రుమెంట్ మ్యూజికల్
వాడే
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ యూస్ చేస్తారు.
ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడం కోసం ఇంత ముందు ఇలా తయారు చేసుకుని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది సార్.
ఇది బి గ్రేడ్ సార్.
షమోసిన్ అని.
ఇది ఇది కూడా సేమ్ అంటే మెటాలిక్ సౌండ్ వస్తుంది సార్, కాకపోతే స్మాల్ డిఫెక్ట్స్ ఉంటుంది.
ఇది డిఫెక్ట్స్ ఉంటుంది సార్ వీటిలో.
అంటే అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ప్యాచెస్ ఉంటుంది సార్.
అదే బాగుంటుంది కానీ కొంచెం ఇవన్నీ తినేసి ఉంటుంది.
ఇదంతా మార్క్స్ డిఫరెంట్.
ఆ డిఫెక్ట్స్ వల్ల అది స్టీల్ ఆ డిఫెక్ట్స్ కొన్ని ఎక్కువ అవుతాయి సార్.
తర్వాత ఇది సి గ్రేడ్
డిఫెక్ట్స్ ఎక్కువ అయితే అది
ఈ సి గ్రేడ్ లో డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి సార్. తర్వాత ఈ ఓపెనింగ్స్ ఉంటుంది, హోల్స్ ఉంటాయి సార్.
సౌండ్ కొంచెం డల్ వస్తుంది సార్, హోల్ సౌండ్.
ఇది N grade sir, this the last grade sir.
అన్నీ
అంటే దీనిలో అంతా హోల్స్ అంటే it's not fit.
ఇక దీన్ని మనం సేల్ చేయట్లేదు
ఇదేంటిది?
ఇది పట్టా ల్యాండ్ మెటీరియల్ సార్, అంటే మన అగ్రికల్చరల్ ల్యాండ్స్ లో పెరిగినాయి సార్.
పట్టాలు పెట్టి ఆ క్వాలిటీ
కళ్ళ తేడా ఉంటుంది,
కలర్ కలర్
అవును సార్, కలర్ తేడా.
ఆ డార్క్నెస్ రాదు.
ఆంధ్ర
ఇవన్నీ ఎంత?
ఇవన్నీ సార్ ఇది ఇది బి గ్రేడ్ సార్. ఇది one thousand logs twenty two point one two
Thousand
B B Grade.
eight sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
ఇది బి గ్రేడ్ ఇప్పుడు వరకు థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉంటాయి సార్.
ఫార్టీ
ఇది
అంటే
ఎక్కడ ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇది అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతుంది సార్ ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయడం.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్గా లేదంటే గ్రూప్స్గా?
అంటే ఇవి ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీస్ తీసుకుంటాయి.
మొన్న ఈక్వల్
ఇవి ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది బీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
Bead bead అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
వ్యక్తులు ఉంది ఇవి సార్,
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
ఇవి
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నాం.
ఇవి బీడ్స్ సార్. ఇవి దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
ఇది దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది.
ఈ మాలలు అన్నీ
ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది ఇది కరంగల్ మళ్ళీ దీంతో
ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా, లాస్ట్ మంత్ సేల్ చేసాము. Six crore seventy one lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా థర్టీ ఫైవ్ లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవి అమ్మితే
ఈ మూడు అమ్మాం సార్. ఇవి total one lakh forty three thousand six
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అమ్మారు?
hundred kgs sir. One forty three tons అమ్మాం sir.
Sir ఇది సార్ ఇది ఇది మామూలుగా మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు సార్. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ A grade sir. Each depot number and ఇవి అన్నీ ఇచ్చాం.
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసిన బి గ్రేడ్ ఉంటుంది, వచ్చినప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తాను అంటున్నారు. ఏంటది?
అలా ఉండదు సార్ యాక్చువల్గా.
అలాగే
అంటే అంటే ప్రతి లాగ్ డిఫైన్డ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తున్నాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లాగ్కి కూడా ఒక నెంబర్ ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్
అంటే నేను అలాగే మీరు ఏదన్నా ఒక బార్కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్
బార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్.
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది?
బార్కోడ్ వేయటం ఇంకా మంచిది
బా ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకునే దానికి
ఈ నెంబర్
లైట్ ట్యాగింగ్
సార్. అదే
మనం తీసుకున్న తెలుస్తుంది.
అది పెట్టండి. అది అది
ఆరిజిన్ నుంచి తెలియాలి సార్. ఆరిజిన్ నుంచి.
బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒక జరిగింది గుర్తు గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే మీరు ట్రై చేయండి.
అవును సార్, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి.
లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, వీటికి మేజర్ వైవర్ ట్రస్ట్ క్వశ్చన్ లేదు.
సార్ అది
మీరు how do develop trust quotient?
But maintenance అయితే ఈ ప్రతి లాగ్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పులేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవునా, అక్కడ లాక్ చేసి బార్కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్ మీరు అన్నట్టు బార్కోడే పెడతాం
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
కేసు పట్టుకున్నాం అంటేనే ఇది వర్షం పడతా
షీట్స్ ఉన్నాయి సార్.
పడుతుంది సార్, పడుతుంది. అది అదేంటంటే సార్,
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఇది ఫైర్ దీని
ఫైర్
ఇదేంటి
సేల్ అయింది సార్. ఇది సిక్స్ కేజీ పెట్టాం సార్ మనము, థౌజండ్ ఎయిటీ.
దీని మీద ఆకృతులు చేస్తారా?
ఇది బొమ్మలు, తర్వాత బీడ్స్ తయారు చేసుకోవడం.
అంటే
అదే అదే అట్లాంటి వాటి.
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది స్మగ్లింగ్ ఎంత ఉందంటే ఆయిల్ తయారు చేస్తారు అనేదంటూ చదువు తీస్తా ఉన్నారు సార్ భారత్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్, సీజన్ అంతే సీజన్
అంటే around ten point eight lakhs ఉంది.
సుత్తుందా?
సుత్తే తీసుకురండి.
ఇది కూడా సెకండ్ క్వాలిటీ సార్.
ఇది కదా,
ఇది ఏ గ్రేడ్ సార్? ఇది ఇది పట్టండి. ఇది హోల్స్ ఉన్నాయి కదా సార్, ఈ హోల్స్ లేవు.
క్వాలిటీ టెస్టింగ్ అప్పుడు సార్ ఆ హోల్ మెజర్ చేస్తారు సార్. ఇవన్నీ సేల్ అయిపోయినాయి సార్.
ఇవన్నీ సోల్డ్.
మన గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావాలి సార్. ఇది సాడస్ట్ సార్.
మనం అది కట్ చేసేటప్పుడు కాపెంట్స్ కట్ చేసేటప్పుడు పౌడర్ వచ్చిందని కూడా స్టోర్ చేస్తాం.
ఇంకా ఇది జైలు పెట్టాలి సార్. ఇది కట్ చేసినప్పుడు మనకు ఇదంతా పౌడర్ వస్తుంది సార్. ఇది ఇంకా సేల్ పెట్టాలి సార్.
ఇది ఆయుర్వేదిక్ వాడతారు కదా, ముఖాన్ని వాడతారు ఎక్కువ ఫేస్కి.
అయితే.
ఫార్మాలో కూడా.